వేశాను. ఈరోజు అతన్ని ఒకసారి మేడం గారికి పరిచయం.
చేశారు.
దీనికి సంబంధించి ముందు మన సిద్ధార్థనాథ్ సింగ్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మేము కట్టుబడి ఉన్నామని చెప్తాను. Thank you.
Rajahmundry is very good, I must say. So thank you very much.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, జిల్లాధ్యక్షులు, ఢిల్లీ నుండి ఆంధ్ర రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్ని పర్యవేక్షణ మనకి సహ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ గారికి, ఇన్ఛార్జ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు కాశీ విశ్వనాథ్ గారికి, పెద్దలు మన వేదిక మీద ఉన్నటువంటి సోదరి సోదరి అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే సమయాభావం, వారు నయవంచన కూడినటువంటి పాలనని మనం లేదు. పెట్టుబడులు వచ్చాయా మన రాష్ట్రానికి? వాళ్ళు చెప్తున్నారు, ఓహో ఆహా భారతదేశాన్ని మన నరేంద్ర మోడీ గారు తీసుకుని వెళ్ళారు, మా దేశానికి రావద్దు అనే స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కృతం చేసుకుని అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. గరీబ్ కళ్యాణ్ కనుకనే మనం అందరం సుశిక్త్ అయినటువంటి సైనికుల్లాగా మనం క్షేత్ర పార్లమెంట్కి పంపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఆ సందర్భంలో ఓట్లని మనం తెచ్చుకోగలమా అని చెప్పి మీరు అంటే ఇప్పుడు అంతకు ముందు వచ్చినటువంటి ఓట్ల కంటే 300 అయినటువంటి అసెంబ్లీ అని చెప్పి చెప్పడం జరిగింది మనకి. అటువంటి అనపర్తిలో
గతంలో మన ఆంధ్రప్రదేశ్కి 14 నుంచి 16 వరకు ఇన్ఛార్జిగా పనిచేశారు రావూరు సుధ గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా రామకృష్ణరాజు గారు, పరిమి రాధా గారు, హారిక గారు, అదేవిధంగా రేలంగి సీదే అయిపోయింది. ఈ రోజు నుంచి మనం పనిలో నిమగ్నం అవడం కోసం, మనకి మార్గనిర్దేశనం చేయడం కోసం మన జాతీయ నాయకులు
ఎలక్షన్ పర్యవేక్షణకి సిద్ధార్థనాథ్ సింగ్ గారు, అరుణ్ సింగ్ గారు వచ్చి జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఎలక్షన్ కోసం అని చెప్పి సహప్రభారి కనుక ఇన్ఛార్జ్, కో ఇన్ఛార్జ్ వారిరువురు కూడా ఇక్కడికి రావడం, ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగింది. గత 3 రోజులుగా విజయవాడ కేంద్రంగా అనేక విషయాలపై వారు సమీక్షించడం జరిగింది. దానిలో ఏ రకంగా ఒక ప్రణాళికతోటి మనం ఎన్నికల్లో వెళ్ళాలి, పొత్తు ఉన్నటువంటి సందర్భంలో పొత్తు ధర్మం ఏమిటి, ఇటువంటి అంశాలపై వారు విస్తృతంగా కార్యకర్తలందరికీ కూడా తెలియజేయటం జరిగింది. నిన్ననే జనసేన రాజకీయ అడ్వైజర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అచ్చెన్నాయుడు గారు, వారిరువురితోటి కూడా నేను సమావేశం అవటం జరిగింది. ఆ సమావేశంలో కూడా అరుణ్ సింగ్ గారు, సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఉన్నారు. సాధారణంగా పొత్తు అనగానే పైన నాయకులు బాగానే కలుస్తారు, కానీ కింద పనిచేసేటువంటి కార్యకర్తల యొక్క కలయిక అది ఆ సంయమనంతో ముందుకు వెళ్ళవలసినటువంటి నేపథ్యంలో ఆ విషయాన్ని మీద ఈ మూడు పార్టీలు కూడా నిన్న చర్చించుకోవడం జరిగింది. ఆ చర్చలో భాగంగా డిసైడ్ చేసినటువంటి విషయాలు ఏమిటంటే, నిర్ణయించినటువంటి విషయాలు ఏమిటంటే, రేపు 4వ తారీఖున అన్ని పార్లమెంట్లో కూడా సమన్వయ కమిటీల మీటింగ్ సమావేశం జరుగుతుంది. కనుక ఇక్కడ రాజమండ్రిలో కూడా పార్లమెంటు స్థాయిలో, సమన్వయ సమావేశం ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా 8వ తారీఖున అసెంబ్లీ స్థాయిలో ప్రతి అసెంబ్లీలో 175 అసెంబ్లీలో, ఎందుకంటే పొత్తులో కొన్ని చోట్ల మేము కంటెస్ట్ చేయొచ్చు, కొన్ని చోట్ల టీడీపీ, కొన్ని చోట్ల జనసేన. కనుక ఈ 175 నియోజకవర్గాల్లో కూడా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈ సమన్వయ కమిటీల సమావేశం నిర్వహించుకోవాలి అని నిర్ణయించబడింది. అదేవిధంగా మరి మా పార్టీకి సంబంధించి మా పార్టీ ఆవిర్భావ దినం అయినటువంటి ఏప్రిల్ 6 మేము సాధారణంగా దాన్ని ప్రతి సంవత్సరం కూడా దాన్ని జరుపుకుంటూ ఉంటాం. కనుక మేము నిర్వహించుకునేటువంటి మా పార్టీ ఆవిర్భావ దినం రోజున ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు వచ్చి పాల్గొంటారని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినం మార్చి 29 ఆ రోజు కూడా మా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళి పాల్గొంటారని, ఈ రకంగా చేసినట్లయితే త్రివేణి సంగమం అని ఏదైతే మేము ఆకాంక్షిస్తున్నామో మూడు పార్టీల యొక్క కలయిక అది చక్కగా జరిగి కింద క్షేత్రస్థాయిలో ఎన్నికల నేపథ్యంలో మంచి ఫలితాలను, ఎందుకంటే సమన్వయంతో పనిచేస్తారు కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాల మీద నిన్న రాత్రి మన నాదెండ్ల మనోహర్ గారు, అచ్చెన్నాయుడు గారు, నేను మా మధ్యన జరిగినటువంటి సమావేశంలో ఈ విషయాలన్నీ కూడా నిర్ణయించడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక గమనించినట్లయితే ప్రజలు ఖచ్చితంగా మార్పు కావాలి అని ఆకాంక్షిస్తున్నారు. కనుక ఆ సందర్భంలో ఈ కూటమి తరఫున నిలబడేటువంటి అభ్యర్థుల్ని ఖచ్చితంగా 175 అసెంబ్లీ స్థానాల్లో ఆశీర్వదించడానికి ప్రజలు సన్నద్ధంగా ఉన్నారని మేము విశ్వసిస్తున్నాం. అదేవిధంగా పార్లమెంట్ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటింట్లో కూడా ఈ కూటమి అభ్యర్థులుగా నిలబడినటువంటి వారిని అందరినీ కూడా ప్రజలు ఆశీర్వదించడానికి ఖచ్చితంగా ముందుకు వస్తారని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. చేసింది దానిలో రాజమండ్రి పార్లమెంట్కి నన్ను అభ్యర్థిగా, మాకు ఈ రాజమండ్రి జిల్లాలో పార్లమెంట్ ఒక జిల్లా అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో అనపర్తి భారతీయ జనతా పార్టీ కేటాయించడం జరిగింది. దాని అభ్యర్థిగా ఇవాళ శివకృష్ణంరాజు గారు మన ముందు అనపర్తి అభ్యర్థులు కూడా మనతోటి ఉన్నారు. వారిని కూడా ప్రజలు ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారని చెప్పి గట్టిగా నేను విశ్వసిస్తున్నాను.
మేడం పార్టీలో
పైన అగ్రనాయకత్వం నిర్ణయిస్తుంది, అన్ని విషయాలు సమీక్షిస్తుంది. 175 స్థానాలు 25 పార్లమెంట్లకి భారతీయ జనతా పార్టీ రెడీగా ఉన్నది అని నేను చెప్పాను. కానీ పొత్తులో భాగంగా మేము కొన్ని కోల్పోయాం. మాకు ఇచ్చింది కేవలం 10 అసెంబ్లీ స్థానాలు మరియు 6 పార్లమెంట్ స్థానాలు మాత్రమే వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమీకరణలు కావచ్చు, లేకపోతే ఇతర విషయాలు వినబిలిటీ అనండి, ఇతర విషయాలు అనండి, వాటన్నిటిని మీద కూడా దృష్టి కేంద్రీకరించి కేంద్ర నాయకత్వం అభ్యర్థుల్ని డిసైడ్ చేయడం జరిగింది.
అంటే సోమవీర్రాజు గారికి ఇమ్మని చెప్పి అధిష్టానం కూడా చెప్పడం జరిగిందండి.
నిన్న విజయవాడ
మన క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కేంద్ర నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవించి నిబద్ధతతోటి పనిచేస్తారు.
బీజేపీ
సమన్వయం నేను ఇందాక చెప్పాను చూడండి, సమన్వయ కమిటీ బయట సమావేశాలు నిర్వహించబడిన తర్వాత ఖచ్చితంగా ఆ రకమైనటువంటి సమన్వయం ఏర్పాటు చేసుకోవడానికే ఈ మీటింగ్ కనుక దాని తర్వాత అన్నీ కూడా సర్దుకుంటాయి.
అంటే బీజేపీతో
ప్రజల్లో ఉన్న నాయకులకు కాకుండా టికెట్ ఎలా ఇస్తారని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తారు.
వలస వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారండి.
నేను చెప్తున్నాను కదండి, ప్రతి కార్యకర్త కూడా ఆశ ఉంటుంది, నేను కంటెస్ట్ చేయాలి అన్న ఆశ ఉంటుంది. ఆశ ఉండటంలో తప్పు లేదు. వారికి రానటువంటి సందర్భంలో నిరాశ కూడా వారు లోనవుతారు కనుక వారి నిరాశ వ్యక్తపరచడంలో కూడా తప్పు లేదు. కానీ కేంద్ర నాయకత్వం నిర్ణయించింది అనేటువంటి విషయాన్ని ప్రతి కార్యకర్త గౌరవిస్తారు అని
మేడం, మరికొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉందా?
వైసీపీకి అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుందంటారు మేడం.
మీరు నిన్న విజయవాడలో ఇంకా ఇస్తే కూడా ఆనందమే అన్న కామెంట్.
ఇంకో అసెంబ్లీ అడుగుతున్నారు ఎక్కడది? ఇంకో అసెంబ్లీ ఎక్కడ అడుగుతున్నారు?
ఇంకా సీట్లు ఇంకా ఇస్తే మాకు ఆనందమే అని చెప్పి నేను ఒక కామెంట్ చేశారు మీరు విజయవాడలో.
ఒక్క నిమిషం, ఎవరు? అవును,
అంటే ఇంకా ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా? ఒకటో రెండో?
నేను నా మనసులో మాట నేను చెప్పాను అంతే.
ఇంకో అసెంబ్లీ ఎక్కడ అడుగుతున్నారు?
అది అవి అవి పెరుగుతాయా లేదా అనే దాని మీద నిర్ణయం పైన చేస్తారండి, నేను కాదు.
కొత్త వాళ్ళకి ఇవ్వడం వల్ల వైసీపీకి అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది అంటున్నారు
ఇంకో అసెంబ్లీ మేడం గారు,
10 కాదు 11 అన్నది నిజమండి.
మేడం. కొత్త వాళ్ళకి ఇవ్వడం వల్ల
10 కాదు.
ఇంకో అసెంబ్లీ ఎక్కడ అడుగుతున్నారు మేడం? ఇంకో అసెంబ్లీ ఎక్కడ అడుగుతున్నారు?
అది మేము పైన చెప్తామండి, మీకు కాదు కదా.
మేడం బీజేపీ కొత్త వాళ్ళకి ఇవ్వడం వల్ల వైసీపీకి అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది.
కొత్త వాళ్ళు కూడా మా కార్యకర్తలేనండి, కొత్త వాళ్ళు కూడా మా కార్యకర్తలే.
మరి వైసీపీకి అవకాశం ఇచ్చినట్టు, వైసీపీకి అవకాశం ఇచ్చినట్లు.
నమస్కారం.